Apna Kanoon RTI media.
Nizamabad జిల్లా ఎడపల్లి మండల కేంద్రంలోని రైతు వేదికలో భూభారతి చట్టం అవగాహన కార్యక్రమం నిర్వహించడం జరిగింది. కార్యక్రమంలో జిల్లా కలెక్టర్ రాజీవ్ గాంధీ హనుమంతు, జాయింట్ కలెక్టర్ కిరణ్ కుమార్ పాల్గొని భూభారతి చట్టం ఉపయోగాల గురించి రైతులకు అవగాహన కల్పించారు. ఈ సందర్భంగా రైతులకు భూభారతి చట్టం గురించి వివరిస్తూ ఈ చట్టంలో ఎన్నో కీలక అంశాలు ఉన్నాయని, ఇదివరకు రికార్డుల్లో ఉన్న తప్పుల సవరణ సరిచేసుకోవచ్చునని, అదేవిధంగా వ్యవసాయ భూముల రిజిస్ట్రేషన్ మరియు మ్యూటేషన్, సాదా బైనామా భూములు, వారసత్వంగా వచ్చిన భూముల మ్యూటేషన్, ఇతర సమస్యలు ఏమి ఉన్నా ధరణిలోని తప్పు ఒప్పులను సరిచేసుకోవచ్చని, వ్యవసాయ భూములకు సంబంధించిన సమస్య పరిష్కారం, భూ లావాదేవీలకు సంబంధించిన సమాచారం ప్రజలకు, రైతులకు సులభంగా, తొందరగా ప్రతి సమస్య గురించి జిల్లా జాయింట్ కలెక్టర్ రైతులకు అవగాహన కల్పించారు. జిల్లా కలెక్టర్ రాజీవ్ గాంధీ హనుమంతు మాట్లాడుతూ భూభారతిలోని సెక్షన్ గురించి, వాటికి సంబంధించిన రూల్స్ గురించి తెలియజేశారు. ఈ సమస్యలపై సంబంధిత తహసీల్దార్ కార్యాలయంలో సంప్రదించి తగిన సలహాలు తెలుసుకోవాలని, లేదా రెవెన్యూ సిబ్బంది అధికారులు తమ గ్రామాల్లో పర్యటన చేసి తగిన సలహాలు, సూచనలు పొంది ఆ విధంగానే ప్రయత్నించాలని తెలిపారు. మొత్తానికి ఈ భూభారతి రైతులకు ఎంతగానో ఉపయోగపడుతుందని తెలిపారు. ఎడపల్లి సింగిల్ విండో చైర్మన్ పోల మల్కారెడ్డి జిల్లా కలెక్టర్ను, జాయింట్ కలెక్టర్ను శాలువాలతో సన్మానించారు. భూభారతి చట్టం రైతులకు ఎంతగానో మేలు చేస్తోందని అధికారులు అన్నారు. ఇట్టి కార్యక్రమంలో Bodhan sub collector Vikas Mahato, ADA Pradeep, MRO Dhanwal, వ్యవసాయ అధికారి సిద్ది రామేశ్వర్, బ్లాక్ కాంగ్రెస్ అధ్యక్షుడు బిల్లా రామ్మోహన్, ఎడపల్లి కాంగ్రెస్ అధ్యక్షులు బంజ కామప్ప, నాయకులు బాపునగర్ లింగం, ఎడపల్లి జాన్కంపేట్ సొసైటీల చైర్మన్లు పోల మల్కారెడ్డి, మిద్దె నరేందర్, రైతులు, పోలీస్, హెల్త్, రెవెన్యూ సిబ్బంది పాల్గొన్నారు.
మనకు నెక్స్ట్ గ్రామ రెవెన్యూ సదస్సులు ఉంటాయి కాబట్టి రెవెన్యూ సదస్సు దరఖాస్తు పెట్టుకోవాలని కోరుతున్నాను.
ఏసీ రెవెన్యూ గారికి, సబ్ కలెక్టర్ గారికి, తహసీల్దార్ మరియు ఇతర అధికారులు, ప్యాక్స్ చైర్మన్లు, రైతులు, మహిళలు, మీడియా మిత్రులందరికీ నమస్కారాలు. సో మనకి కొత్త ఆర్ఓఆర్ చట్టం అంటే, ఆర్ఓఆర్ అంటే record of rights. So record of rights అంటే ఆ రికార్డులో ఎవరైతే పట్టాదారులు రైతులు ఉంటారో వాళ్ళకి ఏదైతే మనకి భూమి అనేది రికార్డ్ చేయబడి ఉంటుందో, సో ఆ ఎక్స్టెంట్ వరకు వాళ్ళకి పట్టా పాస్ పుస్తకాలు ఇవ్వడము, అదేవిధంగా వాళ్ళు ఆ భూమిని కొనుగోలు చేసే అధికారాలు అనేవి ఉంటాయి. సో ఈ నూతన ఆర్ఓఆర్ చట్టంలో మనకి ఎగ్జిస్టింగ్ అంటే ఈ చట్టం రాకముందు ఉన్న ముందు 2020 ఆ యాక్ట్ ఏదైతే ఉందో దానికి ఏమి డిఫరెన్సెస్ ఉన్నాయి, దీనివల్ల రైతులకి ఎటువంటి ప్రయోజనాలు ఉన్నాయి అనేది ఎక్స్ప్లెయిన్ చేయడం గురించి మనకి ప్రతి జిల్లాలో ప్రతి మండలంలో కూడా మండల కేంద్రంలో ఈ కొత్త ఆర్ఓఆర్ చట్టం భూభారతి అవగాహన సదస్సులు ఏర్పాటు చేసుకున్నాము. సో అందులో భాగంగా ఈ రోజు మనము ఎడపల్లి మండలంలో కూడా మండల కేంద్రంలో ఈ అవగాహన సదస్సు అనేది ఏర్పాటు చేసుకోవడం జరిగింది. సో మనకి ముఖ్యంగా దీంట్లో ఉన్న ప్రొవిజన్స్ సెక్షన్ 4 లో చూసుకుంటే సబ్ సెక్షన్ 4 and 5 ఈ రెండు సబ్ సెక్షన్ లో ఈ రికార్డ్ ఆఫ్ రైట్స్ లో సవరణలు అంటే ఏమైనా మార్పులు చేసుకోవాలి అన్నా కూడా మనకి ప్రొవిజన్ ఈ చట్టంలో రూపొందించడం జరిగింది. అంటే మనకి రైతుకి ఉన్న భూమి తక్కువగా నమోదైంది, లేదు మా భూమి పిఓబిలో రికార్డ్ అయింది, మా భూమి స్వభావం తప్పుగా పడింది, లేదు మాకు మిస్సింగ్ ఎక్స్టెంట్ అంటే మాకు ఉన్న భూమి రికార్డ్ ఆఫ్ రైట్స్ లో ఎంటర్ కాలేదు అనేది ఏవైనా సమస్యలు ఉన్నా ఆ సవరణలు చేసుకోవడానికి కొత్త చట్టంలో సెక్షన్ 4 లో సబ్ సెక్షన్ 4 and 5 లో అవకాశం కల్పించారు. మనకి పాత చట్టంలో ఆ సవరణలకి అవకాశము చట్ట ప్రకారంగా ఉండేది కాదు. బట్ ఇక్కడ ఏమంటే మనకి చట్టంలోనే ఆ ప్రొవిజన్ ని పొందుపరిచి ఆ చట్టానికి కావాల్సిన మనకి చేంజెస్ కి సంబంధించింది కూడా మనకి రూల్స్ లో పొందుపరిచారు. అంటే ఎన్ని రోజుల్లో చెయ్యాలి, ఎవరు ఏ అథారిటీ చెయ్యాలి అంటే కాంపిటెంట్ అథారిటీ, ఆర్టీఓ ఎటువంటి సవరణలు చేయడానికి కాంపిటెంట్ అథారిటీ, అదేవిధంగా కలెక్టర్ ఎటువంటి సవరణలు చేయొచ్చు అనేది కూడా మనకి ఈ రూల్స్ లో మెన్షన్ చేశారు. అదేవిధంగా అథారిటీతో పాటు ఎన్ని రోజులు అంటే మనకి ఈ సవరణకి సంబంధించి నోటీసులు ఇచ్చిన 60 రోజుల్లోగా డిస్పోజ్ చేసే విధంగా కూడా మనకి రూల్స్ లో పొందుపరచడం జరిగింది. సో కాబట్టి ఇప్పుడు ఏదైతే మనకి ఆన్లైన్ లో రికార్డ్స్ లో ఇష్యూస్ అన్ని ఉన్నాయో వాటిని సవరించుకోవడానికి, రెక్టిఫై చేసుకోవడానికి.